హే గాయ్స్! ఈరోజు మా కాలనీ పీపుల్ అందరికీ వనభోజనాలకి ఇన్విటేషన్ అయితే వచ్చింది. అండ్ that two మా కాలనీకి నియర్ బై ఉన్న పార్క్‌లో అయితే ఏర్పాటు చేశారు. ఉసిరి చెట్టు కింద పూజ అనేది జరిపేసి ఆ తర్వాత ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. ఈ ఇయర్ అయితే ఆల్మోస్ట్ 1500 మెంబర్స్‌కి అయితే ఇన్విటేషన్స్ ఎళ్ళాయి. ఎవ్రీ ఇయర్ ఏంటంటే మా కాలనీలో ఒక ట్రిప్ అనేది ప్లాన్ చేసేవారు కార్తీక మాసంలో. సో, అలా వనభోజనాలకనేవి మేము ప్లాన్ చేసుకొని వెళ్ళేవాళ్ళము. సో, ఈ ఇయర్ ఏంటంటే అదర్ ప్లాన్స్ ఉండడం వల్ల చాలా వరకు కుదరలేదనమాట. కొంతమంది మీట్ అయినా కూడా చాలా సరదాగా స్పెండ్ చేశాము. మా కాలనీలో ఏంటంటే ఏ ఫంక్షన్ సెలబ్రేట్ చేసుకున్నా, ఏ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. ఈసారి ఏంటంటే వనభోజనాలకు వెళ్ళలేదు అని చెప్పేసి కొంచెం బాధ అనిపించింది. బట్ ఈవెన్ దో ఏంటంటే ఇలా ఇన్విటేషన్ రావడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అందరం మీట్ అవ్వకపోయినా కూడా కొంతమంది మీట్ అయినా కూడా చాలా హ్యాపీగా స్పెండ్ చేశాము. మా అక్క వాళ్ళని, ఆంటీ వాళ్ళని పక్కకెళ్ళి భోంచేద్దాము అంటే లేదు ఉసిరి చెట్టు కిందనే భోంచేయాలి అని చెప్పేసి ఆ చెట్టు కింద నుండి మాత్రం అసలు కదలట్లేదు. నువ్వు కూడా ఇక్కడే భోంచేయాలి అని నన్ను కూడా కదలనివ్వలేదు. ఫైనల్లీ ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్‌ఫుల్‌గా అవ్వడానికి రీజన్ ఇక్కడున్న గ్రూప్ మెంబర్స్ అన్నమాట. Thank you.